వచ్చే ఏడాది తమిళనాడు అసెంబ్లీకి ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఆ రాష్ట్ర రాజకీయాలు అప్పుడే వేడెక్కాయి. AIADMK బహిష్కృత నాయకురాలు వికే శశికళ తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఉద్దేశించి ఆమె తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో డీఎంకే పార్టీని గెలవనివ్వబోమంటూ స్టాలిన్ కు మరోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఇవ్వనంటూ ఆమె శపథం చేశారు. రాష్ట్రంలో ప్రస్తుత పాలనపై శశికళ తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. అమ్మ జయలలిత హయాంలో తమిళనాడు ఎంతో అభివృద్ధి సాధించిందని, కానీ నేటి పరిస్థితులు అందుకు పూర్తిగా భిన్నంగా ఉన్నాయంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే నాకు రాత్రిళ్లు నిద్ర కూడా సరిగ్గా పట్టడం లేదన్నారు. మేం ప్రజలకు మంచి పాలన అందించాం, అందుకే ఇప్పటి పరిస్థితులు చూస్తే ఆ బాధ ఎలా ఉంటుందో మాకే తెలుసు. స్టాలిన్ మిమ్మల్ని మరోసారి అధికారంలోకి రానివ్వను అంటూ ఆమె స్పష్టం చేశారు. ఈ సందర్భంగా గత AIADMK ప్రభుత్వం తీసుకున్న ఓ నిర్ణయాన్ని కూడా శశికళ తప్పుపట్టారు. పారిశుధ్య కార్మికుల వ్యవస్థను ప్రైవేటీకరించడం సరైన చర్య కాదంటూ ఆమె విమర్శించారు. జయలలిత జీవించి ఉంటే అలాంటి నిర్ణయాన్ని ఎప్పటికీ అంగీకరించేవారు కాదన్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు అన్ని ఆలోచించి ఓటు వేయాలంటూ పిలుపునిచ్చారు.